హరే శ్రీనివాస. ఇప్పుడు మనం నోడిదే వెంకటరమణ అనేటువంటి కీర్తన విన్నాం. ఇది శ్రీ శ్యామసుందర దాసుల వారు ఆసువుగా అప్పటికప్పుడు తాను దర్శిస్తూ రచించినటువంటి కీర్తన. ఇప్పుడు దీని యొక్క భావం తెలుసుకుందాం. పల్లవి: నోడిదే వెంకటరమణన, నోడిదే అంటే చూచాను. ఎవరిని? వెంకటరమణుని అంటే వెంకటేశ్వర స్వామిని చూచాను. ఎక్కడ? ద్వారవాడ గ్రామది అంటే ద్వారవాడ అనేటువంటి గ్రామంలో నింత నిలబడినటువంటి దేవన భగవంతుణ్ణి. అంటే ద్వారవాడ గ్రామంలో గర్భాలయంలో భగవంతుడి యొక్క ఆ రూపాన్ని అందరూ చూచారు. అంటే అక్కడ న్యాయంగా అయితే విగ్రహమే లేదు, కానీ జగన్నాథదాసుల వారి అపరోక్ష జ్ఞానం చేత, వారి మహిమ చేత తిరుమలలో జరుగుతున్నటువంటి ఆ ఉత్సవాలని వాళ్ళందరూ కూడా కన్నులారా దర్శించారు. ఇది పల్లవి అర్థం. అనుపల్లవి: రూఢిపదాసరిగే. రూఢి అంటే జగత్తు, రూఢి అంటే జగత్తు, ప అంటే నాథుడు అంటే పరిపాలించేవాడు, జగత్తుని పరిపాలించేవాడు అంటే జగత్తు నాథుడు అంటే జగన్నాథ అని అర్థం. అంటే జగన్నాథ దాసుల వారిని ఆయన ఎలా రాశాడంటే జగన్నాథ దాసు అనకుండా రూఢిపదాసు. రూఢిప అంటే జగత్తు, ప అంటే నాథ అంటే జగన్నాథ దాసు. కాబట్టి రూఢిపదాసులరిగే ఎవరికి దాన్ని దర్శనమిచ్చాడు? రూఢిపదాసరిగే అంటే జగన్నాథ దాసులకు నీడలు అంటే ఇవ్వటానికి, ఏమిటి? దర్శనం ఇవ్వటానికి, నీడలు దర్శనం ఇవ్వటానికి ఎక్కడి నుంచి వచ్చాడు? గూఢ, గూఢ అంటే రహస్యమైన, గూఢమైన అంటే రహస్యమైనటువంటి పదములు అంటే పాదములు, రహస్యమైన పాదములు అంటే కనిపించని పాదములు కలిగిన ఏకైక జీవరాశి పాము. పాముకు పాదాలు కనిపించవు కాబట్టి కనిపించని పాదాలు కలిగిన జీవరాశి పాము. అంటే అది తిరుమలగిరి అంటే శేషాద్రి. ఎక్కడి నుంచి వచ్చాడు ఈయన? నీడలు దర్శన గూఢ రహస్యమైన పాదములు కలిగిన అంటే శేషం అంటే శేషాద్రి అంటే తిరుమల, అద్రి అంటే కొండ కాబట్టి శేషాద్రి అంటే రూఢిపదాసరిగే గూఢ పదాద్రి, గూఢ పద అద్రి. ఇక్కడ మూడు మాటలు ఉన్నాయి. గూఢమైన రహస్యమైన పదములు కలిగిన అద్రి అంటే శేషాద్రి నుండి, అంటే శేషాచలము నుండి వచ్చినటువంటి వాడు. గూఢ పదాద్రిಯಿಂದ బంద అంటే వచ్చినటువంటి మహాత్మన, మహాత్ముడైనటువంటి వెంకటేశ్వర స్వామిని చూచాను.
కాబట్టి జగన్నాథదాసుల వారికి తిరుమల వెంకటేశ్వర స్వామి వారు దర్శనమిచ్చినటువంటి విషయాన్ని చూచాను అని చెప్తున్నాడు. ఇక ఒకటవ చరణం. ఈతనే వైకుంఠనాథను, ఇతడే వైకుంఠనాథుడు, నిజ శాతకుంభోదర తాతను, నిజమైనటువంటి అంటే అసలైన, శాతకుంభ అంటే బంగారం, హిరణ్యం, బ్రహ్మదేవుడికి హిరణ్య గర్భుడు అని పేరుంది. కాబట్టి శాతకుంభ అంటే హిరణ్యం అంటే బంగారం, ఉదర అంటే గర్భం, అంటే హిరణ్య గర్భుడు. హిరణ్య గర్భుడు అంటే బ్రహ్మదేవుడు. కాబట్టి శాతకుంభోదర తాతను, తాత అంటే తండ్రి అని అర్థం ఉంది. కాబట్టి బ్రహ్మదేవుడికి తండ్రి, నిజ శాతకుంభోదర తాతను. కాబట్టి అంటే బ్రహ్మదేవుడికి తండ్రి అయినటువంటి వాడు. మాతంగ వరదాత, మాతంగ అంటే ఏనుగు, అంటే గజరాజును కాపాడినటువంటి వాడు, గజమునకు వరదాత అంటే గజేంద్ర మోక్షంలో ఏనుగును రక్షించినటువంటి వాడు, దానికి వరం ఇచ్చినటువంటి వాడు మాతంగ వరదాత. శ్వేతవాహన సూత, శ్వేతవాహనుడు అంటే అర్జునుడు, సూత అంటే రథము నడిపేవాడిని సూతుడు అంటారు. కాబట్టి అర్జునుడికి రథాన్ని నడిపినటువంటి వాడు శ్రీమన్నారాయణమూర్తి కృష్ణ పరమాత్మ. జాతరహిత, జాతరహిత అంటే ఆయన ఎటువంటి ఎవరిపైన కూడా ఆ అభిమానము, ఆప్యాయత, అపేక్ష అవి లేనటువంటి వాడు. జాతరహిత అంటే తనవాళ్ళు పరవాళ్ళు అనేటువంటి ద్వేషం, భేదం లేనటువంటి వాడు. ధనుజాత అంటే ధనుజులు అంటే రాక్షసులు, ధనుజాత కులాంతగన అంటే రాక్షసుల యొక్క కులమును అంతము చేసేటువంటి స్వామి అని అర్థం. రెండవ చరణం. తొండమాన గొలిదాతన, తొండమానుడు అంటే తొండమానుడు అంటే మహాభక్తుడు ఉన్నాడు వెంకటేశ్వర స్వామికి. తొండమాన గొలిదాతన ఆయనకి అనుగ్రహం చేసేటువంటి వాడు. తన్న తొండ జనకే సుఖదాతన, తొండజన అంటే సేవకాజనం, పరిచారిక జనం, వాళ్ళకి సుఖాన్ని ఇచ్చేటువంటి వాడు. అండజాత, అండము అంటే గుడ్డు, జ అంటే గుడ్డులోంచి పుట్టింది అంటే పక్షి, దాంట్లో అండజాత అంటే పక్షుల్లో ప్రకాండ, ప్రకాండ అంటే శ్రేష్ఠుడైనటువంటి వాడు గరుత్మంతుడు. వరూథ అంటే వాహనం చేసుకున్నవాడు, అంటే పక్షి వాహనుడు అని అర్థం. కాబట్టి అండజాత ప్రకాండ వరూథ బ్రహ్మాండ నాయకనాథ, బ్రహ్మాండమునకు నాయకుడైనటువంటి వాడు. పాండవ పాలన, పాండవులను పాలించేటువంటి వాడు. మూడవ చరణం. ఇందుధర మరవంజన, ఇందుధర మరవంజన, ఇందుధర వర వంజన శ్యామసుందర విఠల ముకుందన, శ్యామసుందర దాసుల వారి యొక్క వారిని అనుగ్రహం చేసిన వాడు. ఇందు ధరామర వందిన, ఈ సముద్రంలో ఇల్లు కట్టుకుని వాడు. సందర్శన మాత్రం చేతనే హిందే మాడిద దోష, గతంలో చేసినటువంటి పాపములన్నీ కూడా వృంద వెళ్ళవు, ఆ వృందమంతా కూడా నాశనమయ్యి బెందుపోదవు ఘన, అవన్నీ కూడా ఉడికిపోతాయి, అంటే నశించిపోతాయి అని అర్థం. కాబట్టి అటువంటి కీర్తన ఇది. అద్భుతమైనటువంటి సందర్భంలో పరవశత్వంతో పాడినటువంటి కీర్తన మీరందరూ కూడా నేర్చుకుని ధన్యులు కావాలని నా మనస్ఫూర్తి విజ్ఞాపన. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.